Welcome to Politikos Media. Monday వేసవిలో విధులు నిర్వహించడం చాలా కష్టంగా ఉంటుంది. మరి ట్రాఫిక్ పోలీసుల పరిస్థితి ఏంటి? సో అందుకోసమే విశాఖ నగర police commissioner doctor Shankhabrata Bagchi traffic పోలీసుల కోసం ప్రత్యేకంగా ఒక కూల్ జాకెట్ను తీసుకొచ్చారు. సో దానికి సంబంధించి మరిన్ని విషయాలు ట్రాఫిక్ ఏడీసీపీ ప్రవీణ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ ఈ Cool Jackets ఏంటి సార్?
యాక్చువల్గా మరి మన నగర పోలీస్ కమిషనర్ సార్ ఏదైతే మన ట్రాఫిక్ సిబ్బంది ఈ ఎండలో డ్యూటీలు నిర్వహిస్తున్నారు, దాన్ని సారు ప్రత్యక్షంగా చూసి తర్వాతను దీనికి కొంత ఉపశమనం కలిగించే ఉద్దేశంతో ఈ Cool Jackets ఏదైతే రేడియం Cool Jackets ప్రపోజ్ చేశారు. అలాగే దీనిలో గతంలో అక్టోబర్ నెలలో ఒక ట్రైనింగ్ ఢిల్లీలో జరిగింది. మన ఏది ట్రాఫిక్ ఎక్స్పో ట్రైనింగ్ జరిగింది. అప్పుడు ఆ టైంలో ఒక ఇన్స్పెక్టర్ను, అలాగే తర్వాత అలాగే జీవీఎంసీ నుండి కూడా కొంతమంది అఫీషియల్స్ దానిలో వెళ్ళడం జరిగింది. దానిలో సమ్ ఆఫ్ the companies, కొన్ని కంపెనీస్ అక్కడ అటెండ్ అయ్యారు. తర్వాత ఏఐ మీద లేకపోతే అలాగే ఈ ట్రాఫిక్ గార్డ్ గేజెస్ మీద కూడాను వాళ్ళు అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ తాలూకా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో దానిలో అప్పుడు ఈ Cool Jackets, ఈ radium cool jackets, A C helmets, అలాగే తర్వాతను గో అండ్ స్టాప్ బ్యాటన్స్, అలాగే ఇంకా క్యాప్స్ వీటి కొరకు అప్పుడు అక్కడ డిస్ప్లే చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది వచ్చి చేసిన తర్వాత సారు సిపి సార్ని ఆలోచనకి తీసుకెళ్ళిన తర్వాత మొట్టమొదట ఏదైతే ట్రాఫిక్ సిబ్బంది మండుటెండలో డ్యూటీలు నిర్వహిస్తున్నందును అది అది గమనించి మొట్టమొదట ఈ ట్రాఫిక్ ఏదైతే Cool Jackets ముందు తెప్పించ తెప్పించమని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాని మేరకు కొంతమంది డోనర్స్ని సంప్రదించి సుమారు ఐదు లక్షల రూపాయలు గల cool jackets two twenty cool jackets తెప్పించడం జరిగింది. గతంలో మరి సిపి గారి చేతుల మీదుగా ఈ Cool Jackets అన్ని టూ హండ్రెడ్ ట్వంటీ సిబ్బందికి అయితే మాత్రం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఇది మాత్రం కంప్లీట్గా యాంటీ బ్యాక్టీరియా మెటీరియల్, అలాగే తర్వాతను వాషబుల్, అలాగే తర్వాతను ఇది ఏదైతే మన ఈ ఎండని తట్టుకునే ఇది దీనిలో ఉంది. ఏదైతే కూల్ ఫ్యాబ్రిక్ మెటీరియల్ దీనిలో ఇన్సర్ట్ చేయడం జరిగింది. దాని దాని మీదను ఇది ఈ కూల్ జాకెట్ని చల్లటి వాటర్లో ఇది ముంచి వన్ ఆర్ టూ మినిట్స్ ముంచి తీసి వేసుకున్నట్లయితే కంప్లీట్గా అది ఉష్ణోగ్రత డౌన్ అయ్యి చేసి తర్వాతను సిక్స్ టు ఎయిట్ అవర్స్ కంప్లీట్గా బాడీ అంతా కూలింగ్ ఏర్పడడానికి ఏర్పడుతుంది. తర్వాతను దీనివల్ల చాలా సిబ్బంది కూడాను సిక్స్ టు ఎయిట్ అవర్స్ కూడాను కంటిన్యూ చేసినప్పుడు కూడాను వాళ్ళకి మంచి కూలింగ్ ఇస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్యూటీలు చేయగలుగుతున్నారు. అలాగే ఇది కంప్లీట్గా ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వేసుకోవచ్చు. ఇది
సార్? అంటే ఇప్పుడు ఈ ఇదే సార్ ఈ థర్మల్ జాకెట్ ఈ అంటే దీన్ని ఫస్ట్ వాటర్లో తడపాలి సార్.
ఎస్, ముందుగా అంటే ఏదైతే కూల్ వాటర్లో వన్ ఆర్ టూ మినిట్స్ తడిపి చేసి తర్వాత దాన్ని పిండి చేసుకున్నట్లయితే మాత్రం కంప్లీట్గా ఒక ఎయిట్ అవర్స్ అయితే మాత్రం కంప్లీట్గా ఎయిట్ అవర్స్ కూలింగ్ ఉంటుంది. ఎయిట్ అవర్స్ కూలింగ్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ సిబ్బంది డ్యూటీలు చేయగలుగుతున్నారు.
ఎలా ఉంది సార్ రెస్పాన్స్ ఎలా ఉంది? మన కానిస్టేబుల్ ధరిస్తున్నారు, ఎండలో విధులు నిర్వహిస్తున్నారు, వేసుకున్న తర్వాత వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉంది?
రెస్పాన్స్ యాక్చువల్గా ఇప్పుడు అంతా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇదే కాకుండా తర్వాత సిపిగా సిపి సారు ఇంకా ఏసీ హెల్మెట్స్ కూడాను ప్రపోజల్ ఉన్నాయి. ఆ ఏసీ హెల్మెట్స్ కూడాను కొంతమందికి కొద్దిగా విత్ ఇన్ షార్ట్ టైంలో ఏసీ హెల్మెట్స్ కూడా సిపి సార్ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం కూడా ప్లాన్ చేశారు. ఈ కార్యక్రమంలో కూడా ఏసీ హెల్మెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్న.
నగరంలో ఉన్న అన్ని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బంది వీటిని ధరిస్తున్నారు సార్.
అంటే యాక్చువల్గా ఏంటంటే మనకి ఏదైతే ఇంపార్టెంట్ జంక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇంపార్టెంట్ జంక్షన్స్లో మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఈ కూల్ జాకెట్స్ వేసుకోవడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా రేడియం జాకెట్స్ రిఫ్లెక్షన్ కలిగి ఉన్నాయి కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు వేసుకోవచ్చు. Not only వేసవి, వేసవిలో అయితే మాత్రం ఏదైతే నీటి నీటిలో ముందు చేసుకుంటారు. తర్వాత మామూలుగా ఏంటంటే డ్రైలో వేసుకుంటే చేసినట్లయితే మాత్రం ఈ జాకెట్ వేసుకొని వేసుకున్న వ్యక్తి ఇంచుమించు ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో కూడా కనిపిస్తారు.
అంటే నైట్ టైం కూడా విజిబుల్ రేడియం.
టోటల్గా నైట్ టైం కూడా రేడియం విజిబిలిటీ బాగానే ఉంది. ఏదైతే ఒకవేళ ఒక యాక్సిడెంట్స్ కానీ దాని నుండి కూడా కొద్దిగా అవాయిడ్ చేయడానికి పాసిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి.
సార్ ఈ కొత్త జాకెట్స్ ఎలా ఉన్నాయి సార్?
గౌరవనీయ కమిషనర్ గారు మాకు చందనోత్సవానికి ఈ కొత్త కూల్ జాకెట్స్ ఇచ్చారండి. ఈ మంచి ఎండలో కూడా లోపల కూలింగ్ వస్తుంది. అలాగే నైట్ టైము మనకి రేడియంలో ఇది మా రేడియము ఎఫ్లెక్స్ రిఫ్లెక్స్ అయ్యే లైటింగ్కి మేము మా ఉనికిని ఎదటి వరకు తెలియజేస్తుంది. దీనివల్ల మేము ప్రమాదాలకు లోనవ్వకుండా మేము ఇక్కడ ఉన్నామని చెప్పేసి వాహన డ్రైవర్స్కి తిరిగి తెలియడం జరుగుతుంది. ఎండలో అయితే మాకు చాలా ఆహ్లాదకరంగా ఉంది. డ్యూటీ చేయడంలో మాకు చేసినట్టు అనిపించట్లేదు. ఈ ఈ కూల్ జాకెట్ ఈ ముందు ఈ రేడియం చూసారా, ముందు చిన్న వాటర్ వేస్తే ఈ ఆ రోజంతా కూలింగే ఉంటుందన్నమాట. దీనివల్ల మాకు చాలా ఫ్రీగా ఉంది, స్వేచ్ఛగా ఉంది, చక్కగా డ్యూటీ చేయగలుగుతున్నాం.
సార్ దాదాపు మీరు ఉదయం తెల్లవారు లేచిన నుంచి ఎనిమిది నుంచి పన్నెండు గంటల పాటు రోడ్ల మీదే ఎంత ఎండ అవనివ్వండి పని చేస్తూ ఉంటారు. సో ఎండకు చాలా తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు విశాఖలో కూడా ఎండలు చాలా గట్టుకున్నాయి. సో ఇది మీకు చాలా ఉపశమనం కలిగిస్తుందా?
ఇది చాలా ఉపశమనం ఉందండి. ఇది మాకు ఇచ్చిన దగ్గర నుండి ఇది మేము డ్యూటీ చేసినట్టు మాకు ఉండడం లేదన్నమాట. ఈ ఎండలోకి వెళ్ళినా సరే ఈ బాడీకి చల్లదనం వచ్చి మాకు బా అంతా ఎండ వేడి మాకు తెలియట్లేదు. చాలా బాగుంటుంది.
అలాగే నైట్ టైం కూడా మేము ఎదుటి వారికి మా ఉనికి తెలుస్తుంది, మేము ఇక్కడ ఉన్నామని చెప్పేసి తెలుస్తుంది. చీకట్లో కూడా మేము రిఫ్లెక్ట్ అవుతుంది ఇది వాహన వాహన డ్రైవర్స్కి తెలుస్తుంది అన్నమాట. ఇది చాలా ఉపయోగకరంగా ఉందండి. ట్రాఫిక్ పోలీస్కి అయితే మంచి ఉపయోగకర ఉపయోగకరంగా ఉందండి.
ఇప్పుడు ప్రస్తుతం చాలా దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీల వేసవి నమోదవుతుందో ట్రాఫిక్ ఉద్యోగులు విధులు నిర్వర్తించాలంటే చాలా కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే పొల్యూషన్, వేడి, రోడ్డు భూమి నుంచి వచ్చే వేడిని తట్టుకోవడానికి విశాఖ నగర పోలీస్ కమిషనర్ ఒక చక్కటి కొంచెం ఉపశమనం కలిగే జాకెట్లు తీసుకొచ్చారని వీరంతా భావిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.